అర్జెంట్ సేల్ ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. దయచేసి వీడియోని లైక్ చేయండి అండ్ తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇంటి వివరాల్లోకి వచ్చేస్తే ఇది మనకి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా ఉన్న హౌస్ ఇది. ఇక సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు మీకు అన్ని బ్యాంక్స్లో లోన్ అయితే వస్తుందండి. మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి చీరియాల దగ్గరలో ఉందండి. చీరియాల్లో ఉన్న గీతాంజలి కాలేజ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఈ ఇంటిని అయితే మంచి మెటీరియల్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ ఇంట్లో ఇంతకుముందు మనకి టైల్స్ అయితే వేయడం జరిగిందండి. కానీ ఇప్పుడు టైల్స్ అన్ని తీసేసి మార్బుల్స్ అయితే బిల్డర్ వేస్తున్నారు. అండ్ ఇది మనకి న్యూ బ్రాండ్ న్యూ హౌస్ అండి ఇల్లు వచ్చేసి. మీరు ఈ ఇంటిని డైరెక్ట్గా విజిట్ అవ్వాలనుకుంటే మాకు కాల్ చేయండి. కానీ డీటెయిల్స్ మొత్తం ఒకసారి ఫుల్ వీడియో చూసాక కాల్ చేయండి, ఎందుకంటే చాలామంది డీటెయిల్స్ ఉన్నా కూడా కాల్ చేస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి వీడియో పూర్తిగా చూసాక చేయండి. దీంట్లో సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. ఇల్లు నూట యాభై గజాల్లో ఉందండి. చాలా స్పేషియస్గా ఉన్న హౌస్ అండి. మంచి మెటీరియల్ యూజ్ చేసి ఇంటిని అయితే కట్టడం జరిగింది. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. ఈ చీరియాలు ఎక్కడ ఉంటుందంటే ఈసీఐఎల్ నుండి నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. సికింద్రాబాద్ నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇది మనకి కీసరగుట్ట వెళ్ళే రూట్లో అయితే ఉంటుందండి ఇల్లు వచ్చేసి. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయొచ్చు. అండ్ మీరు మీ ప్రాపర్టీని అమ్ముదామనుకున్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము తక్కువ రేట్లో ప్రమోషన్ అయితే చేస్తామండి. మీకు మీ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీకు కస్టమర్సే కాల్ చేస్తారు. సో డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా ఉంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ అయితే అవుతుందండి. సో వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైతే ఫేస్బుక్లో చూస్తున్నారో ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. తక్కువ బడ్జెట్లో చేసే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేస్తే మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకోవడానికి మాకు కూడా ఉపయోగపడుతుంది. సో దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా ఆ ఏరియాలో మనం ఇల్లు తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాం. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.